Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే Chandamama కథ పేరు గొప్పవాళ్ళ మోసం. పూర్వం ఒకానొక నగరంలో ఒక ధర్మకర్త ఉండేవాడు. ఆయనకు అనాథలను చూస్తే అపరిమితమైన జాలి. అటువంటి వారిని చేరదీసి వారికి కలిగిన బాధలు తొలగించి ఎంతగానో సహాయపడేవాడు. ఆ నగరంలోనే ఒక బిచ్చగాడు ఉండేవాడు. వాడు రకరకాల వేషాలు వేసి ప్రజలు చేసే దానాలతో పొట్ట పోసుకుంటూ ఉండేవాడు. ఫలానా ధర్మకర్త గారు గొప్ప దాత అని, ధర్మాత్ముడు అని వాడికి తెలిసింది. ఆయన దగ్గర పెద్ద దానం పుచ్చుకోవాలని బిచ్చగాడికి కోరిక కలిగింది. వాడు తన కాలికి ఏవో పసళ్ళు రాసుకొని లావుగా వాచేటట్టుగా, కాలికి పెద్ద వ్రణం వచ్చినట్టుగా చేసుకున్నాడు. ఇటువంటి విద్యలలో వాడు నేర్పరి కావటం చేత సామాన్యులు ఎవరూ మోసం కనిపెట్టలేరు. ఆ కాలుతో బిచ్చగాడు బాధపడుతున్నట్టు మూలుగుతూ ఒకనాటి ఉదయం ధర్మకర్త గారి భవంతి బయట కూర్చున్నాడు. ధర్మకర్త గారి ఇంటికి వచ్చిపోయే జనం వాణ్ణి చూసి జాలిపడి చిల్లర డబ్బులు వేయసాగారు. కాని వాడికి కావలసింది ధర్మకర్త గారి దానం. అందుచేత వాడు ఆ స్థలం విడిచిపెట్టి పోలేదు. కొంతసేపటికి ధర్మకర్త గారే బయటికి వచ్చాడు. ఆయనను చూడగానే బిచ్చగాడు, కరుణించండి బాబు, బాధతో చచ్చిపోతున్నాను అని ఎలుగెత్తి ఏడవసాగాడు. వాడి కాలు చూడగానే ధర్మకర్తకు గుండె కరిగిపోయింది. ఆయన తన భటులను పిలిపించి, పాపం వీడిని తీసుకుపోయి పడుకోబెట్టండి, నా పక్క మీదనే పడుకోబెట్టండి, నేను గట్టి వైద్యులను పిలిపిస్తాను, వాడికి కావలసిన ఉపచారాలు ఏ లోటు రాకుండా చెయ్యండి అని హెచ్చరించి వెళ్ళిపోయాడు. ధర్మకర్త గారి భటులు బిచ్చగాడిని తీసుకుపోయి ధర్మకర్త గారు స్వయంగా పడుకునే హంసతూలికా తల్పం మీద పడుకోబెట్టారు. మరికొద్దిసేపట్లో ఇద్దరు వైద్యులు బిచ్చగాడి కాలు పరీక్షించటానికి, అవసరమైన చికిత్స చేయటానికి వచ్చారు. వాళ్ళు ఆ నగరానికి అంతటికీ పేరు మోసిన వ్రణ వైద్యులు. పండు కోసం పోతే చెట్టు విరిగి మీద పడ్డట్టయింది బిచ్చగాడికి. ధర్మకర్త గారు పెద్దగా ధర్మం చేసి పంపిస్తారనుకుంటే వాడి ప్రాణానికి ఒకరు కాదు ఇద్దరు వైద్యులు దాపురించారు. ఆ వైద్యులలో ఒకడు బిచ్చగాడి కాలు చూస్తూనే, అబ్బో చాలా ముదిరిపోయింది, కాలు తెగగొట్టాల్సిందే అన్నాడు.
బిచ్చగాడికి గుండె ఆగినంత పనయింది. రెండో వైద్యుడు బిచ్చగాడి కాలును శ్రద్ధగా పరీక్షించాడు. ఇది దొంగవాపు. ఈ బిచ్చగాళ్ళు కొన్ని పసరులు పూసి ఇటువంటి రోగాలు సృష్టించగలరు. కొంతసేపటికి ఆ వాపు అదే పోతుంది. మందులు మాకులు అవసరం లేదు అన్నాడు ఆయన. మొదటి వైద్యుడు కూడా బిచ్చగాడి కాలు పరీక్షించిన మీదట రోగం నిజం కాదని తెలిసిపోయింది. వైద్యులిద్దరికీ కోపం వచ్చింది. చికిత్స చేస్తే ధర్మకర్త గారు బోలెడంత డబ్బులు ఇచ్చేవాడు. దొంగ వెధవ మన నోట కరక్కాయ కొట్టాడు. వీడి సంగతి ఆయనకు చెప్పేద్దాం అన్నాడు ఒక వైద్యుడు. అంతకంటే వీడికి నిజంగా రోగమేనని చెప్పి కాలు నరికేద్దాం, అట్లాగాని వీడికి తగిన శాస్తి జరగదు అన్నాడు రెండో వైద్యుడు. బిచ్చగాడికి ప్రాణభయం పట్టుకుంది. వాడు పక్క మీది నుంచి లేచి కూర్చొని బుద్ధి గడ్డి తిని నాలుగు డబ్బులకు ఆశపడి తప్పుడు పని చేసిన మాట నిజమేనయ్యా, నన్ను రక్షించండి, నా కాలు తెగగొట్టద్దు, అందువల్ల మీకేం లాభం అని కాళ్ళ వేళ్లా పడి బ్రతిమిలాడాడు. వైద్యులిద్దరూ కూడబలుక్కున్నారు. ఇప్పుడు మాత్రం మించిపోయినదేమిటి? వాడి కాలు నయం చేసినట్టు నటించి మన డబ్బు మనం పుచ్చుకుందాం అని వారు నిశ్చయించుకున్నారు. వాళ్ళు బిచ్చగాడితో, ఒరేయ్, నువ్వు నోరు మెదిపావంటే జాగ్రత్త, మేము చెప్పేదాకా ధర్మకర్త గారితో నీ కాలు నయం కాలేదనే చెప్పు, లేకపోతే ఆ కాలు నీకు దక్కదు, బాగా గుర్తుంచుకో అని భయపెట్టారు. బిచ్చగాడు కక్కుర్తికి కోసం జనాన్ని మోసగించేవాడే అయినప్పటికీ వాడికి ఈ పేరు మోసిన వైద్యుల మోసం చూసి ఆశ్చర్యం కలిగింది. కానీ వారికి ఉండే ధైర్యం తనకు లేనందున వాడు ఆ వైద్యులు చెప్పిన ప్రకారమే చేయటానికి ఒప్పుకున్నాడు. వైద్యులు ధర్మకర్తతో, స్వామి, ఈ దౌర్భాగ్యుడు చాలా అపాయ స్థితిలో ఉన్నాడు. భగవదనుగ్రహం వల్ల వాడు మీ కళ్ళ పడ్డాడు. మీరు మమ్మల్ని పిలిపించారు. వాడి కాలు నయం చేయటానికి మా శక్తి కొద్దీ ప్రయత్నిస్తాం. ఆ పైన భగవంతుడు ఉన్నాడు అని చెప్పారు. వాళ్ళు రోజూ వచ్చి కాలుకు కట్లు విప్పి మళ్ళీ కట్టిపోతున్నారు. వారాలు నెలలు గడుస్తున్నాయి. ఎంతకీ కాలు నయం కాదు, చికిత్స పూర్తి కాదు. బిచ్చగాడికి అన్ని విధాలా సుఖంగానే జరిగిపోతుంది. కానీ ఇంతకంటే స్వేచ్ఛగా వీధుల వెంబడి అడుక్కు తిన్న రోజులే వాడికి మంచివనిపించాయి.
వాడు వైద్యులను, నా కాలు త్వరగా నయం చేయండి, మీకు పుణ్యం ఉంటుంది అని ప్రార్థించసాగాడు. 3 నెలలు దొంగ వైద్యం చేసిన మీదట బిచ్చగాడి బాధ భరించలేక వైద్యులు చికిత్స పూర్తి అయిందని ధర్మకర్తకు తెలియజేశారు. ఆయన చాలా సంతోషించి వైద్యులకు గొప్ప బహుమానాలు, డబ్బు ఇచ్చాడు. తర్వాత ధర్మకర్త బిచ్చగాడితో, ఏమిరా, నీ కాలు నయం అయింది కదా, ఏం పని చేస్తావు, ఎట్లా జీవిస్తావు అన్నాడు. బుద్ధి వచ్చింది బాబు, ఇక జన్మలో బిచ్చమెత్తను, అది తప్ప ఇంకేం పని అయినా చేసుకుంటాను అన్నాడు బిచ్చగాడు. వాడా మాట ఎందుకన్నాడో ధర్మకర్తకు అర్థం కాలేదు. కానీ ఆయన వాడికి తన వద్దనే ఉద్యోగం ఇచ్చి దగ్గర ఉంచుకున్నాడు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.